అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను పట్టుకొని వాళ్ళ చేతుల్లో కత్తులు పెట్టి ఈ డ్రోన్ని అక్కడ కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారా లేదా వెరిఫై చేయడానికి డ్రోన్ పంపించి అక్కడ ఉంటే కనుక కత్తులతో తీసుకెళ్ళి ఆయన్ని హతమార్చాలన్న ఆలోచనతో ఈ ఇదంతా కూడా జరిగిందని చెప్పి చెప్పడానికి మీ మనసుకి, మీ మనసాక్షికి మీకే తెలుసు ఇదంతా కూడా ఫాల్స్ కేసు అనే విషయం తెలుసు. రెండో పాయింట్ కూడా ఏంటి, ఆ రోజు ఎమ్మెల్యే గారు కావల్లో లేరని కూడా అక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆయన లేని సందర్భంలో ఈ డ్రోన్ కానీ ఈ కత్తులతో పంపించారని చెప్పి అనడం కూడా ఈరోజు కావల్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక ఫేక్ కంప్లైంట్, ఫేక్ కేసు అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు. అలాంటిది మీరు ఏమన్నా అటవీ ప్రాంతమా, డ్రోన్లతో ట్రేస్ అవుట్ చేసి ఒక మనిషిని ఎక్కడున్నాడో క్యాచ్ చేసి అక్కడ ఒక షూట్ చేయడమా, లేకపోతే కత్తులతో ఆయన మీద హత్యాయత్నం చేయడమా అన్నది ఈ అవసరమా? ఈ కావలి లాంటి పట్టణంలో అంత అవసరం ఉంటుందా? చేస్తారా? అందులో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు లాంటి ఒక మంచి సౌమ్యుడు అలాంటి పరిస్థితులు తీసుకొని వస్తారా? మా అందరికంటే మీకే బాగా తెలుసు కదా ఆయన గురించి, అట్లాంటి పనులు చేస్తారని, చేస్తారా లేదా అనేది. కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు కావలే కాదు, నెల్లూరు జిల్లా అంతా కూడా ఈ విధమైనటువంటి తప్పుడు కేసులు పెట్టడం కానీ, అక్రమంగా నిర్బంధించడం కానీ, మాట్లాడితే మీరు కేసులు పెట్టేస్తారా? ఇళ్లల్లో ఉండే వాళ్ళని కూడా తీసుకుని వెళ్ళి లోపల పెట్టేస్తారా? ఎక్కడన్నా ఏమండి ఇది? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు, వచ్చిన రోజు కూడా మీ ఇష్ట ప్రకారం మీరు కేసులు పెట్టినారు. ఎవరి మీద అంటే ఉన్నారా లేదా కాదు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకి ఎవరి మీద అయితే కోపం ఉంటుందో వాళ్ళ వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళని తీసుకెళ్లాలని ప్రయత్నించడం. ఈరోజు అందరూ కూడా సిద్ధపడ్డాం మానసికంగా కూడా. మీరు ఎన్ని బాధలు పెడతారో పెట్టండి, అమావాస్యను చూసిన తర్వాతనే పౌర్ణానికి విలువ తెలుస్తుంది. సో తప్పకుండా ఈరోజు మీరు చూపించేటువంటి చీకటి రోజుల్ని బరాయించడానికి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్త నాయకుడు ఎవ్వరు కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఎవరు కూడా కామ్గా ఉండే పరిస్థితి లేదు. తప్పకుండా ప్రజల పక్షాన ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీల గురించి మాట్లాడకుండా డైవర్షన్ తీసుకురావడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని కూడా ఎవరు కూడా ఉపేక్షించేదిలే. ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడా ప్రజల పక్షాన పోరాడడం జరుగుతుంది. ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ ప్రతి కార్యకర్త నాయకుడు కూడా పోరాడడం జరుగుతుంది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎవడైనా కూడా అన్నిటి సిద్ధపడే వస్తాడు. మంచిని మనం చూడాలంటే ఈరోజు ఒక ఇబ్బంది కలిగినా ఒక కష్టం కలిగినా కూడా దాన్ని భరాయించే శక్తి ఆ నాయకుడికి ఉంటేనే రేపటి రోజున అతను ఎదుగుతాడు. సో ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు కూడా అదే ఫీలింగ్తో ఉన్నారు. తప్పకుండా వీరందరి తరపున వైఎస్ఆర్సీపీ వాళ్ళ తరపున నిలబడడం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమాయకులైనటువంటి నాయకులు కార్యకర్తలతో పాటు ప్రజల మీద కనుక మీరు ఈ విధంగా చేస్తే మాత్రం ఉపేక్షించేది లేదని కూడా తెలియజేస్తా ఉన్నాను.
గతంలో తీసుకువెళ్లారు, పోలీసులు పాపం కొట్టారు, మేము వెళ్ళి మాట్లాడాం. ఈరోజు మరలా ఇంకొక కేసు నమోదు చేశారు. నమోదు చేసి ఆ కుటుంబంలో పాపం వాళ్ళ భార్యని తీసుకెళ్లి హింసిస్తున్నారు. తీసుకెళ్లడం పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టుకోండి. ఏమి అధికారం ఉంటే పోలీసులు కుటుంబ సభ్యుల్ని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టేటువంటి హక్కు అధికారం మీకు ఎవరిచ్చారనేటువంటిది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది అందరం కలిసి స్టేషన్ల మీదకి పోతాం, స్టేషన్లో ఉండేటువంటి సిబ్బంది మాకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఏ కారణంగా మీరు తీసుకువెళ్ళారనేటువంటి దాని మీద. కాబట్టి మీ ఇష్ట ప్రకారం మేము ఆడతాం, అధికారం మా చేతుల్లో ఉంది, పోలీసులు మా చేతుల్లో ఉన్నారు కాబట్టి పోలీసులు మా చేతుల్లో ఉన్నారు కాబట్టి మేము ఇదే విధంగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ప్రతి ఒక్కరి మీద కక్ష సాధింపులు పాల్పడతా ఉంటే ఉపేక్షించేది ఉండదు, ఊరుకునేది ఉండదు. మేము నెల్లూరులో ఉంటాం, నాయకులు ఉంటాం, అందుబాటులో ఉంటాం. తప్పనిసరిగా నేను ఎమ్మెల్సీగా నా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నటువంటి నియోజకవర్గానికి సంబంధించి అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు, మిగతా శాసన మండలి సభ్యులు అందరం కూడా మూకుమ్మడిగా ఇక్కడ రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా దానికి సంబంధించి పోలీసులు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మరలా చెప్తున్నాం, ఈరోజు పోలీసులు కేసు పెట్టారు. ఈ కేసుతో పాటు రెవెన్యూ జిల్లా కలెక్టర్ గారు కానీ మైనింగ్ వాళ్ళు కానీ అసలు అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుందా లేదా, ఆ అక్రమ మైనింగ్ జరుగుతుంటే మీరు ఎందుకు గమ్ముకున్నారు? ఈ రోజు కూడా, ఇప్పుడు కూడా, ఈ క్షణంలో కూడా అక్కడ అక్రమ మైనింగ్ ద్వారా ఉన్నటువంటి మెటీరియల్ తరలించబడుతుంది. అంటే అధికారాన్ని అడ్డు పెట్టుకుని మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే అక్రమాలకు పాల్పడుతుంటే చూస్తూ ఊరుకోవాలా? ప్రశ్నిస్తే కేసులు పెడతారా? కాబట్టి వీటి మీద తప్పనిసరిగా జిల్లాలో ఉండే అందరి నాయకులు మాట్లాడుకున్నాం. ఇది ప్రతాప్ రెడ్డి విషయంలో ఒక్కడి విషయంలో ఈరోజు పాపం ఆయన మీద కేసు పెట్టడం, ఆయన ఇబ్బందులు పెట్టాలనేటువంటి ఆలోచన చేయడం, ఆ కుటుంబం పట్ల ఏదో అగౌరవంగా ప్రవర్తించడం, ఇవన్నీ సరైనటువంటి పద్ధతి కాదు. తప్పనిసరిగా ఏదైతే మైనింగ్ ఉందో వాస్తవాలు ప్రజలకు తెలియాలి, దోపిడీ ప్రజలకు తెలియాలి, జరుగుతున్నటువంటి కావలి నియోజకవర్గ దోపిడీ ప్రజలు వెలుగు చూడాలి, ప్రజలు చూడాలి, అది వెలుగులోకి రావాలి. అది సుబహాన్కు సంబంధించినటువంటి మనీ స్కామా, దాంట్లో ఎవరెవరు దోచుకున్నారు, ఎవరెవరు దానికి సంబంధించినటువంటి సూత్రధారులు పాత్రధారులు ఉన్నారు, ఎవరికి దాంట్లో వాటాలు అందాయి, వీటన్నిటి మీద కూడా వాస్తవాలు బయటపడతాయి. దీనితో పాటు చలో అన్నవరానికి పిలుపునిస్తున్నాం. తేదీని కూడా రేపు ఖరారు చేస్తాం. ఖరారు చేసి నేరుగా జిల్లాలో ఉండేటువంటి అందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, శాసన మండలి సభ్యులు, మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు అందరం జిల్లాలో ఉండేటువంటి వాళ్ళందరం అక్కడికి వెళ్దాం. మీడియాను కూడా తీసుకువెళ్దాం. మీరు అవసరమైతే ఇతర అధికారులు కూడా రండి, మాకేం అభ్యంతరం లేదు. అక్కడ ఎంత పరిమితం ఇచ్చారు, ఎంత అనుమతులు ఉన్నాయి, ఏ విధంగా దోపిడీ జరిగిందనేటువంటి వాస్తవాలు వెలుగు చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇది కూటమి ప్రభుత్వంలో దోపిడీకి పాల్పడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారేమో సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు, ఆహా ఇటువంటి ప్రభుత్వం ఎక్కడా లేదని. కానీ మీ వాళ్ళు దోచుకుంటున్నటువంటి విధానం మీరు కళ్ళు మూసుకుని వాళ్ళకేమైనా అనుమతులు ఇచ్చారా, లేదా నటిస్తున్నారా, చూడటం లేదా? అందుకని ఖచ్చితంగా మీరు వీటి మీద మేము విడిచిపెట్టాం, దీన్ని కొనసాగిస్తాం. మనీ స్కామ్కి సంబంధించి కొనసాగిస్తాం మా పోరాటం. అదేవిధంగా అందరం చలో అన్నవరానికి పిలుపునిస్తున్నాం. రేపు వెళ్ళి జిల్లా కలెక్టర్ గారిని కూడా కలుస్తాం. కలిసి అక్రమ మైనింగ్ మీద మీరు చర్యలు తీసుకోమని కోరతాం. జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకున్న వెంటనే దానికైనా అదుపులోకి తీసుకురావడమో నిలుపుదల చేయడమో చేయకపోతే ఖచ్చితంగా చలో అన్నవరం వెళ్ళి అక్కడ వాస్తవాలను ప్రజలకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎక్కడా కూడా దేనికి భయపడేటువంటిది ఉండదు అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాం.